తెలంగాణ రాష్ట్ర విద్యాశాఖ మంత్రిని నియమించాలని, తెలంగాణ రాష్ట్రంలో పేరుకుపోయిన ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను, స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని పీడిఎస్గా డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా అమెరికాలో భారత పౌరులను విచక్షణంగా ఇబ్బంది పెడతా ఉన్న ట్రంప్ అధ్యక్షులు ఖండించకుండా ప్రధాని నరేంద్ర మోడీ గారు స్తబ్దంగా ఉండడము చాలా దుర్మార్గమైన విషయము. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ అన్ని యూనివర్సిటీలలో స్వయం ప్రతిపత్తిని కోల్పోయే విధంగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించడం సిగ్గుచేటు. దేశవ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ యూనివర్సిటీలలో కూడా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యూనివర్సిటీలలో కూడా విద్యా కాషాయీకరణను వ్యతిరేకించాలని పీడిఎస్గా డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా విద్యార్థి పోరాటాలను ముంగడి తీసుకుపోయే విధంగా పీడిఎస్ కూడా ముందడు ఉంటుందని తెలియజేస్తున్నాము. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో రాబోయే బడ్జెట్లో విద్యారంగానికి ముప్పై శాతం నిధులు కేటాయించి విద్యను, ప్రభుత్వ విద్యను బలోపేతం చేసే దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముంగటికి వేయాలని కూడా పీడిఎస్గా డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో.
తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుత ప్రభుత్వం అవలంబిస్తున్న విద్యా వ్యతిరేక విధానాలను Progressive Democratic Student Unity P D S U వ్యతిరేకిస్తా ఉన్నది. ఇప్పటి వరకు కూడా రేవంత్ రెడ్డి గారు తను ఒక కాంగ్రెస్ ముఖ్యమంత్రి అని కూడా లోపట్లో ఆర్ఎస్ఎస్ ముసుగులో బతుకుతా ఉన్నాడు. నూతన జాతీయ విద్యా విధానం పైన స్పష్టమైనటువంటి ఒక విధానాన్ని తెలియజేయాలి. అదేవిధంగా ఐదవ తరగతి, ఎనిమిదవ తరగతిలో తీసుకున్నటువంటి డిటెన్షన్ విధానాన్ని రద్దు చేయాలి. విద్యాశాఖ మంత్రి నియమించి అనేక మంది విద్యార్థులు ఇప్పటికే విద్యకు దూరం అవుతున్న పరిస్థితి. ప్రభుత్వ కళాశాల, పాఠశాలలో మౌలిక వసతులు లేక అవస్థలు పడతా ఉన్నారు. ఒకవైపు పేద విద్యార్థులు స్కాలర్షిప్ పైన ఆధారపడి జీవితాన్ని ఎలదీసుకునే విద్యార్థులకు కూడా రియంబర్స్మెంట్లు, స్కాలర్షిప్ విడుదల చేయకుండా కాలయాపన చేయడం గత ప్రభుత్వం మాదిరిగానే, రాచరికం మాదిరిగానే అదే అడుగుజాడల్లో రేవంత్ రెడ్డి నడుస్తుందనే విషయంలో ఎలాంటి సందేహం లేదు. ఈ విధానాన్ని మాత్రం కొనసాగిస్తే, నూతన జాతీయ విద్యా విధానంపై నీ వైఖరిని తెలియజేయకపోతే, డిటెన్షన్ విధానాన్ని రద్దు చేయకపోతే, స్కాలర్షిప్ రియంబర్స్మెంట్లను విడుదల చేయకపోతే పీడిఎస్యు ఐక్యత సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త ఉద్యమంని తీసుకొస్తాం. ఏ గద్దెనెక్కించిన ప్రజలు ఎవరైతే నిన్ను ఎక్కించిందో వాళ్ళని ఏకం చేసి విద్యార్థి సంఘాల ఐక్యత.